నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు డాక్టర్ ప్రదీప్ జోషి గురువు గారు. వారిని అడిగి ఏలినాటి శని ఏ ఏ రాశుల వారికి ఉండబోతుంది, వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ ఏ పరిహారాలు చేయించుకోవాలి, వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఈ సంవత్సరం ఏలినాటి శని ఏ ఏ రాశుల వారికి ఉండబోతుంది, ఎలా పీడించబోతుంది, వాటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి పరిహారాలు చేయించుకోవాలి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాది నవగ్రహ శుభకరాః మేషాదయో రాశయః నక్షత్రాణి సయోగకాశ్చ తిథయస్తద్దేవతాస్తద్గణాః మాసాశ్చారుతవస్తథైవ దివసాః సంధ్యాస్తథా రాత్రయః సర్వే స్థావర జంగమా ప్రతిదినం కుర్యాద్ధ్రువం మంగళం. ఆదిత్యాది నవగ్రహాలు నవగ్రహాలు ప్రతి ఒక్కరి జీవితంలో చాలా కీలకమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకంగా ఫలితాలు ఇస్తాయి. అయితే సూర్యగ్రహమేమో సంవత్సరములో మూడు నెలలు అనుగ్రహిస్తాడు, అంటే తొంభై రోజులు, ఓ నెల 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 అట్లా అనుగ్రహిస్తాడు. చంద్రుడేమో ఒక నెలలో పద్దెనిమిది రోజులు యోగిస్తాడు. నెలలో పద్దెనిమిది రోజులు మనకి అనుకూలంగా ఉంటాడు, మిగతా పన్నెండు రోజులు మనల్ని ఏడిపిస్తాడు చంద్రుడు. అందుకే ఈ మూడు ఫ్లక్చుయేషన్స్ అంటే చంద్రుడు మనస్ మనస్సు కాబట్టి. అదే కుజగ్రహం అనుకోండి, కుజుడు, బుధుడు, శుక్రుడు, ఈ మూడు గ్రహాలు ఏవైతే ఉంటాయో సంవత్సరంలో నూట ఇరవై రోజులు యోగిస్తాయి మనకి. కుజుడు కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ నూట ఇరవై రోజులు మనల్ని అనుగ్రహిస్తారు, మిగతా రోజుల్లో ఏడిపిస్తారు.
శుక్రుడు.
కుంభరాశి వాళ్ళకి ఏంటంటే సెల్ఫ్ సస్టైనబుల్ పవర్ అనేది కుంభరాశి వాళ్ళకి ఇస్తాడు. అంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి, స్టేబుల్ అవుతారు, తమను తాను ఒక స్కిల్ పర్సన్గా తయారు చేసుకుంటారు. ఇవన్నీ కూడా జరుగుతాయి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు. అంటే అన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తాడు. పదకొండు ఇంట్లో వచ్చాడు కాబట్టి అన్ని బెనిఫిట్స్, ధనయోగ ప్రాప్తి ఉంటుంది. అదే లాభాలు ఇంకా అన్ని రకాలుగా ఆల్ రౌండ్ ఐదు రకాల లాభాలు ఒక ఒక రేంజ్లో ఉంటే ఇస్తాడు. అదేంటి ఏకాదశ స్థానం పాటు. సో ఇది ఇది అన్ని పన్నెండు సంవత్సరాలకు వచ్చే యోగాలు వీళ్ళందరికీ నేను ఇందాక చెప్పినవి. అదే శని అనుకోండి, ముప్పై సంవత్సరాల్లో ఏడున్నర సంవత్సరాలేమో అదృష్ట యోగాలు ఇస్తాడు. ఏడున్నర సంవత్సరాలు అదృష్ట యోగం ఇస్తాడు. అది డిఫరెంట్ డిఫరెంట్ మోడ్లో మంచిగా ముద్దుగా ప్రేమ మాట్లాడుకుంటూ మనకు ఒక పెద్ద బిల్డింగ్ ఇప్పించి థర్టీయత్ ఫ్లోర్ దాకా తీసుకెళ్తాడు. అంటే ముప్పై సంవత్సరాలు కదా, థర్టీయత్ ఫ్లోర్కి తీసుకెళ్తాడు అనమాట. ముప్పై సంవత్సరాలకి తీసుకెళ్ళి మంచిగా ప్రేమగా భుజం మీద అన్ని తట్టి కరెక్ట్గా అంటే ఏకాదశ స్థానములో శని అయిపోతే ద్వాదశ స్థానంకి వస్తాడు.
అవును.
ద్వాదశ స్థానం లోపల శని రావడం అర్థమైందనంటే ఆ ముప్పయో ఫ్లోర్ నుంచి చలో అని నూకేయడం అనమాట.
నీ పని అయిపోయింది.
పని అయిపోయిందని పైకి నూకేస్తాడు. పన్నెండో ఇంట్లో శని రావడం అంటే అర్థం ఏంటంటే ముప్పయో ఫ్లోర్ నుంచి నీ కిందికి నూకేయడం అని అర్థం. సో వీళ్ళకి మే పదిహేను తర్వాత ఏళ్ళనాటి శని స్టార్ట్ అవుతుంది. ముప్పై ఏళ్ళ తర్వాత ఏడున్నర సంవత్సరాలు ఏడిపిస్తాడు శని. ఏడున్నర సంవత్సరాలు యోగిస్తాడు. ఎలా యోగిస్తాడు అంటే రెండున్నర సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు ఇలా గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటూ యోగిస్తాడు. అంటే ముప్పై ఏళ్లలో ఎవ్రీ ఒక టెన్ ఇయర్స్కి ఒక్కసారి గ్యాప్ ఇచ్చుకుంటూ లక్కిస్తాడు. కానీ ఏడిపించడం మాత్రం కంటిన్యూ ఏడున్నర సంవత్సరాలు ఏడిపిస్తాడు. సో శని మొత్తము తన యొక్క పీరియడ్లో ముప్పై ఏళ్ళ ఒక సైకిల్ మొత్తము ఒక ఏదైతే జొడాక్ సైన్ మొత్తం తిరగాలంటే రాశిచక్రం మొత్తం తిరగడానికి శనిగ్రహానికి ముప్పై ఏళ్ళు టైం పడుతుంది. కానీ ఆ ముప్పై ఏళ్లలో ఆయన యోగించేది మాత్రం ఏడున్నర సంవత్సరాలే. ఆయన విపరీతంగా పిండి పిప్పి వేసేది ఏడున్నర సంవత్సరాలు. ఇంకా రిమైనింగ్ ఏదైతే టైం ఉంటుందో ఫిఫ్టీన్ ఇయర్స్ టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో కూడా ఏడిపిస్తాడు. సో ఏడిపించే గ్రహం శనిగ్రహమే. కాకపోతే నిన్ను కరెక్ట్ రైట్ ఇయర్స్ వేలో కూర్చోబెడతాడు. నీకు మంచి టీచర్ నిన్ను చిన్నప్పుడు నీకు బాగా నేర్పించి బాగా కొట్టి చేసి నీకు నేర్పిస్తే ఇప్పుడు నువ్వు ఒక మంచి పొజిషన్ ఉన్నప్పుడు అప్పుడు ఆ గురువుని తిట్టుకొని ఉండొచ్చు. కానీ ఒక మంచి పొజిషన్ వచ్చిన తర్వాత is my right గురువురా, ఆ రోజు ఆయన నన్ను భర్త పెట్టి కొట్టకపోయి ఉంటే ఇవాళ నేను ఈ పొజిషన్ ఉండకపోతుండే. అప్పుడు ఆయన ఫార్మల్స్ నాకు గట్టిగా నేర్పించిండు కాబట్టి వాళ్ళు నేను ఈ పొజిషన్ ఉన్నా అని చెప్పుకునేది ఎవరు అంటే శనిగ్రహమే. Is the right గురువు అనమాట. కాకపోతే అందరూ ఆయన నచ్చ చెప్పి గోరుముద్దలు పెట్టే రకం కాదు, వాతలు పెట్టి మరీ పని నేర్పిస్తాడు. సో అదే ఏలినాటి శని అంటే. ఏలినాటి శని మూడు రకాలు ఉంటుంది. ఒకటి జన్మ, ఒకటి నెత్తి మీద శని ఉంటాడు. పన్నెండవ స్థానంకి వస్తే శని నెత్తి మీదకి వచ్చినట్లు లెక్క. శని నెత్తి మీదకి వచ్చాడు అంటే అర్థం ఏంటనంటే అహంకారం పెరిగిపోతుంది, కోపం వస్తుంది, అత్యాశ పెరుగుతుంది, లిటిగేషన్ ల్యాండ్లు కొంటారు, సెటిల్మెంట్స్ చేసుకుందామని అనుకుంటారు, ఏదో చేస్తామంటారు. తీరా నువ్వు అగ్రిమెంట్ చేసుకొని సేల్ డీడ్ చేసుకున్నాక వాడు వస్తాడు. ఈ మధ్య ఒకటి జరిగింది, వాళ్ళు దుర్మార్గులు, మొత్తం అంతా గ్యాంగే అది. ఏం చేస్తారు, ఒక మంచి ల్యాండ్ చూపిస్తారు, అమ్మేస్తారు ల్యాండ్, సేల్ డీడ్ అయిపోతుంది, డబ్బులు తీసుకుంటారు. వీళ్ళు మొత్తం ప్రీ ప్లాన్డ్గా ఉంటారు. ఆల్రెడీ వాడికి అగ్రిమెంట్ చేసి ఇస్తారు ఎవడికో వాడి ఫ్రెండ్కే. వీడు మొత్తం కొనుక్కున్నాక వీడు డబ్బులు తీసుకున్నాక పదిహేను రోజులకు వస్తాడు వాడు. వీడు ఇంకెందుకు కొనుక్కున్నా ఇట్లా అని అనుకునేసరికి వాడు ఏదైనా పని చేస్తాడా ఇంక దాని మీద ఇంకా పెట్టుబడి పెడతాడా అని చూసినప్పుడు అప్పుడు వాడు వస్తాడు, నేను అగ్రిమెంట్ చేసుకున్నా అని చెప్పి వాడు కేసు వేస్తాడు వీడి మీద. వీడు ఆల్రెడీ నాకు అగ్రిమెంట్ చేసి నీకు ఎట్లా అమ్ముతాడు అంటాడు. కథం, బాయ్ బాయ్, ఇంకా అయిపోయి. ఇక వాడు ఏడ్చుకుంటూ కూర్చోవాలి. ఇంకా అయితే వీడికి సెటిల్మెంట్కి వీడు డబ్బులు ఇవ్వాలి.
అవును.
లేకపోతే కేసు నడుస్తూ ఉంటుంది, ఇక తేలదు, ఇంకా ఇక జీవితం అయిపోతుంది.
అది ఇప్పటికి తేలదు, ఇంకా లైఫ్ అయిపోద్ది లోపుగా,
సో ఈ విషయంలో భారతదేశంలో చట్టాలు చాలా మారాలి. అట్లా మారకపోతే కష్టం. కానీ ఇట్లా ఉంటాయి. ఏడికించి ఇరుకులు పడతారబ్బా. ఎవరు? ఏలినాటి శని బిగినింగ్ అయింది అని అంటే రెండున్నర సంవత్సరాలు ఉన్నాయన్నీ పోగొట్టేస్తాడు.
అబ్బా!
పోగొట్టి ఇంకేం లేదు, ఇంకా ఏడవడానికి కన్నీళ్ళు తప్ప ఇంకేం ఉండవు అక్కడ. భార్య పిల్లల్ని దూరం చేస్తాడు, భార్య తనంతానే దూరం చేసుకునేటట్టు కూడా చేస్తాడు. భార్య మీద అవమా అనుమానం స్టార్ట్ అవుతుంది, అది భర్త మీదైనా భార్య మీదైనా.
హ్మ్.
మా ఆయన ఎవరితోటో బాగా మాట్లాడుతున్నాడు రాత్రి, అవి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఆడ మాట్లాడేది ఉండదు, ఆడ ఏముండదు ఆడ.
హ్మ్.
కాకపోతే అనుమానం స్టార్ట్ అవుతుంది.
అనుమానం.
ఎవరు ఆవిడ, ఎవరు? దాదాపు మగవాళ్ళ జీవితంలో వందకి తొంభై శాతం మగాళ్ళ జీవితంలో ఇది ఒక క్వశ్చన్ ఉంటుంది, ఎవరు ఆవిడ? ఆవిడ ఎవరు ఎవరికి పాపం వాళ్ళకు కూడా తెలియదు. ఆ తొంభైలో ఎనభై మందికి తెలియదు ఆవిడ ఎవరు, వాళ్ళకి తెలియదు. కానీ ఆవిడ ఎవరు, ఎవరు ఆవిడ, ఆవిడ ఎవరో పాపం వీళ్ళకి తెలియదు, ఆవిడకి తెలియదు.
హ్మ్.
కానీ ఆవిడ అనే మాత్రం ఉంటుంది. ఫోన్లో మాట్లాడుతుంది ఆవిడ, మెసేజ్లు చేస్తుంది, ఆవిడ ఎవరో మాత్రం తెలియదు, పాపం వాళ్ళకు కూడా తెలియదు. సో ఈ ఆవిడ అనేది వచ్చి వాళ్ళ జీవితం మొత్తం ఆవిరైపోతుంది. కాబట్టి ఇది ఏలినాటి శనిలో జరిగేటువంటి ఫస్ట్ ఇంపాక్ట్. రెండున్నర సంవత్సరం జరిగే ఫస్ట్ ఇంపాక్ట్స్ అన్ని ఇట్లనే ఉంటాయి. అనుమానం రావడము, కుటుంబం కలహాలు రావడము, అన్నదమ్ముల మధ్యన వైరం రావడము, ఉద్యోగాలు పోవడం, ఇట్లా జరుగుతాయి. ఇంకా రిమైనింగ్ రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు ఉంటుంది ఎవడికి ఫోన్ చేసినా సరే నీ ఫోన్ లిఫ్ట్ చేయాలంటే భయపడతారు ఇంకా వాళ్ళు.
అబ్బా!
వీడికి ఏదో వచ్చిందిరా, వీడు ఫోన్ చేస్తున్నాడు, వీడు డబ్బులు అడుగుతాడు, వాడికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకరా మామ అని చెప్పుకుంటారు. ఇంకా ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయరు ఎవరు, చుట్టాలు పెళ్ళిళ్ళకి పిలవరు, దేనికి ఇది రాదిగా.
హ్మ్.
అప్పుడు ఏమైపోతాయంటే నీ వాళ్ళు ఎవరు, నీకు కాని వాళ్ళు ఎవరు తెలిసిపోతుంది. ఇప్పుడు కష్ట సమయంలో మిత్రుణ్ణి భార్యని పరీక్షించాలట.
హ్మ్.
డబ్బు లేనప్పుడు మిత్రుణ్ణి భార్యని పరీక్షించాలట. నీ దగ్గర డబ్బు లేదనుకో, భార్య కూడా నీతో ఉండదు, వెళ్ళిపోతుంది. వీడి జీవితాన్ని ఇంకా వీడు బాగుపడడు, వీడింతే, వీడితో ఉంటే నా జీవితం మొత్తం నాశనం అయినట్టే అని వెళ్ళిపోతారు. కామన్గా ఏంటంటే ఇంకా వీడితో నాకు సుఖం లేదనుకొని కొంతమంది ఉండరు, ప్రాక్టికల్గా ఆలోచించుకొని పోతారు. కానీ కొంతమంది జీవితంలో ఏం జరుగుతుందంటే అట్లాంటి మూమెంట్లో పోయిన తర్వాత, ఏలినాటి శని పోయిన తర్వాత వాడికి అదృష్టం వస్తుంది. వాడు పొజిషన్కి వెళ్ళిపోయి వాడు కోట్లు సంపాదిస్తాడు కదా, అప్పుడు ఏడ్చుకుంటూ కూర్చుంటుంది, వీడిని మిస్ చేసుకున్నా కదా అని. అట్లాంటివి ఈ ఈ సంవత్సరంలో ఈ ఈ ఏది మిడిల్ గ్యాప్లో రెండున్నర సంవత్సరాలు జరుగుతాయి. ఆ టైంలో కంట్రోల్ చేసుకోవాలి, మిత్రుల్ని శత్రువులు ఎవరు అనేది మనకు తెలిసిపోతుంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే శని మనకి మొత్తం నేర్పించేస్తాడు, ప్రపంచాన్ని రెండు చేసేస్తాడు. చూడండి, గెలిచినప్పుడు నువ్వెవరో ప్రపంచానికి పరిచయం అవుతావు, కానీ నువ్వు ఓడిపోతే నీకు ప్రపంచం పరిచయం అవుతుంది.
అవును. అవును.
సో ఓటమి ద్వారా నీకు ప్రపంచం ఏంటో నేర్పించేస్తాడు శని.
హుహు.
అప్పుడు తెలుసుకొని మిగతా రెండున్నర సంవత్సరం లోపల డెవలప్ అవుతాడు, సెల్ఫ్ సస్టైన్ డెవలప్ అవుతాడు, మనిషి స్ట్రాంగ్ అవుతాడు. ఇంకా అప్పుడు నేర్చుకుంటాడు, నో చెప్పడం నేర్చుకుంటాడు జీవితంలో. నో అని చెప్పడం నేర్చుకుంటాడు, దేనికి అవసరమో దానికి ఎస్ అని చెప్పడం నేర్చుకుంటాడు. సో ఏది వదిలిపెట్టాలి, ఏది పట్టుకోవాలి, ఏది వదిలిపెట్టాలి, ఇదంతా ఏలినాటి శని అయినాక తెలుస్తుంది.
ఓకే, మంచి వివరాలు అందించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.